తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ను ఇప్పుడు phone tapping వ్యవహారం పెద్ద తలనొప్పిగా మారిపోయింది. సినిమా హీరోయిన్లతో ముడిపెడుతూ ఈ వ్యవహారంపై ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ విమర్శలను ఎక్కుపెడుతోంది. దాంతో బీఆర్ఎస్ సరైన రీతిలో కౌంటర్ ఇవ్వలేకపోతోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ మరో అడుగు ముందుకు వేసి కేటీఆర్పై phone tapping వ్యవహారంలో తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. దాంతో కేటీఆర్ ఆఖరి అస్త్రంగా లీగల్ ఫైట్కి సిద్ధమై నోటీసులు పంపించారు. అందులో ఏమని ఉందంటే, బండి సంజయ్ చేసిన ఆరోపణలు నిరాధారం, దురుద్దేశపూరితమైనవి. కేంద్ర మంత్రిగా తన హోదాను దుర్వినియోగం చేస్తూ ప్రజల్లో కేటీఆర్ ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నిస్తున్నారు. కేవలం రాజకీయంగా వార్తల్లో నిలిచేందుకు పదే పదే అడ్డగోలుగా అవాస్తవాలు మాట్లాడుతున్నారు. నోటీస్ అందిన ఏడు రోజుల్లోగా కేటీఆర్కు సంజయ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎటువంటి దురుద్దేశపూర్వక వ్యాఖ్యలు చేయకుండా ఉండాలి. ఈ డిమాండ్లను పాటించని పక్షంలో చట్టపరంగా సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని కేటీఆర్ తరపు న్యాయవాదులు తమ నోటీసులో పేర్కొన్నారు.